Praise the Lord. సర్వలోకమునకు రాజై ఉన్న యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధ నామమునకు సకల ఘనత మహిమ ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. ఆయన మిమ్మును ఏలునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యెషయా ప్రవచన గ్రంథం 43వ అధ్యాయం 15వ వాక్యం. ఇశ్రాయేలు సృష్టికర్తయగు నేనే మీకు రాజును. యేసయ్య వలన చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడి యేసయ్య గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశముగా, రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా ఈ ఆత్మీయ యాత్రలో ఆనందకరమైన దేశము కొరకు ప్రయాణిస్తూ ఉన్న నా దేవుని పరిశుద్ధ దైవ జనాంగమా, యేసయ్య మనలను సృష్టించిన, నిర్మించిన, రూపించిన సృష్టికర్త, నిర్మాణకుడు, రూపకుడై ఉన్నాడు. ఆయనే మన రాజుగా ఉన్నాడు. యేసయ్య రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువై ఉన్నాడు. ఆయన నిరంతరము రాజై ఉన్నాడు. సర్వయుగములలో సర్వలోకమునకు సకల జనులకు ఆయనే రాజై ఉన్నాడు. పురాతన కాలము మొదలుకొని ఆయనే దేవుడు, ఆయనే రాజు, నిరంతరము రాజై ఉన్నాడు. ఆయన మహిమగల రాజు, ఘనమైన మహారాజు, యూదులకు రాజు, ఇశ్రాయేలు రాజు, యాకోబు రాజు, నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడైన రాజు. ఇట్టి రాజు లేడు, ఉండడు. ఆయన ఒక్కడే. యేసయ్య మహిమ ప్రభావములు ఆయనకు యుగయుగములు కలుగునుగాక. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉన్నది. ఆయన రాజ్యము లోక సంబంధమైనది కానే కాదు. ఎందరో రాజులు, చక్రవర్తులు పుట్టారు, రాజ్యాలు స్థాపించారు, వెలిగారు, చివరికి మట్టిలో కలిశారు. రాజులు లేరు, రాజ్యాలు లేవు. మరికొందరు పుట్టగతులు లేకుండా పోయారు. చెప్పుకోవడానికి చరిత్ర ఒకటే మిగిలినది. మన రాజు అట్టివాడు కాదు, మరణమును గెలిచి తిరిగి లేచినవాడు. ఆయన స్థాపించిన ప్రేమ సామ్రాజ్యం నేటి వరకు నిలిచి ఉన్నది, నిలిచి ఉండును. మనమే ఆయన ప్రేమ సామ్రాజ్యము. దేవునికి స్తోత్రము. నిజమే కదా, ఆయన మన రాజు, మనల్ని ఏలుబడి చేయువాడై ఉన్నాడు. ఆయన సమాధానపు రాజు, మహిమగల రాజు, నీతిపరుడైన రాజు, దీనుడైన రాజు, రక్షకుడైన రాజు. అందుకే ఆయన మనకు సమాధానమును, మహిమను, నీతిని, దీనత్వాన్ని, రక్షణని ఆయన మనకు దయచేస్తూ ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడైన రాజు, మనల్ని పరిశుద్ధముగా ఉండుటకు మనల్ని ఏలుచున్నాడు. మన రాజు మన ముందు నడిచేవాడై ఉన్నాడు. మన ఎదుట ఉన్న ప్రాకారము లాంటిని సమస్యలని, శోధనలని, రోగములను, వ్యాధి బాధలను, కష్టాలను, కన్నీళ్ళని, శ్రమలను, శోధనలను, ఆర్థిక ఇబ్బందులు, అది ఏదైనా, ఎలాంటి ఎత్తైన ప్రాకారమైనా, బలమైన ప్రాకారమైన మన రాజు మన ముందు నడిచి వాటిని పడగొట్టును.
మన రాజు మన యొద్దకు వచ్చి ప్రతి స్థలములలో నిన్ను ఆశీర్వదించును, ప్రతి స్థలములలో నీకు జయమును అనుగ్రహించును, ప్రతి స్థలములలో విజయోత్సవములతో నిన్ను ఊరేగింప చేయును, ప్రతి స్థలములలో ఆయన నిన్ను కాపాడును. నీవు ఆశీర్వాదకరముగా ఉందువు. పరలోక, ఆత్మీయ, శారీరక, భౌతిక ఆశీర్వాదములు నీకు సమృద్ధిగా దయచేయును. మన రాజు విమోచకుడై ఉన్నాడు. అవును ప్రియులారా, మన పాపములను విమోచించేవాడు, భక్తిహీనత నుంచి విమోచించేవాడు. మన విమోచకుడైన రాజు బలవంతుడు, సజీవుడు, రక్షణను, సంపూర్ణమైన భక్తిని దయచేయువాడై ఉన్నాడు. ఇలాంటి రాజును మనము కలిగి ఉన్నాము. మనము ధన్యులము. నిరంతరము ఆయనే మనకు రాజై ఉండునుగాక. ఆయన ఏలుబడిలో మనం నిలిచి యుగయుగములు ఆయనతో పాటు ఆయన రాజ్యములో నిలిచి ఉందుముగాక. ప్రార్థన. సర్వలోకానికి చక్రవర్తి అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మమ్మల్ని సృష్టించిన సృష్టికర్త, మా నిర్మాణకుడా, మమ్మల్ని రూపించిన దేవా, మీరే మాకు రాజుగా ఉన్నందుకు మిమ్మల్ని స్తుతించుచున్నాం. మీరు మమ్మల్ని ఏలుబడి చేయుచున్నందుకు మీకు స్తోత్రాలు. మా ముందు నడుచుచున్నందుకు మీకు స్తోత్రాలు. ప్రతి స్థలములో మా యొద్దకు వచ్చుచున్నందుకు మీకు స్తోత్రాలు. మమ్మల్ని పవిత్రపరచుచు ఉన్నందుకు మీకు స్తోత్రములు. అవును తండ్రి, మీరే మా ముందుగా వెళ్ళి మెట్టగా ఉన్న ప్రతి స్థలమును సరాలము చేయమని కోరుతున్నాం. ప్రతి విషయంలో మీరు మాకు రాజుగా ఉండి మమ్మల్ని ఏలుబడి చేసి నీ నిత్య రాజ్యంలో చేర్చేంత వరకు సన్నితోడుగా ఉంచమని యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ ఆయనే రాజై ఉండునుగాక. God bless you.